రండి అందరు ఒక్కొక్కరు రండి. ఏది ఇదే అదే అంత వచ్చిందా?
నేనే తీసింది.
అయ్యో ఎల్లగలారా చూడరా రాయరా.
అమ్మ మేమేమన్నా తీసినామా? మీ అన్నగా తీసిందా?
తీసేయాలి అట్టే ఉండు. తిరిగి ఏగా తిరిగా ఉండు. ఎక్కడమ్మా ఇప్పుడు మనం?
రెడ్డిపల్లి. రెడ్డిపల్లి మోనికా వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మోనికాని చూసేసి ఇల్లు చూసేసి వెళ్తున్నాం బయలుదేరి.
ఆమెదే ఇందిరాగాంధీ రా ముందుకే.
చీర బాగలేదంట, అలిగింది పో మా పెద్దమ్మ.
అవునా? సరే అయితే
ఏంది నువ్వు ప్రైవేట్గా చేసుకొని ఉండకూడదు కన్నా అరవింద్లో బాగానే చేయండి పోయమ్మ, మోసం చేస్తున్నారు జనం పోతున్నారని ఎట్లంటే ఏం చేస్తాం?
మళ్ళీ రన్నింగ్ చేశారండి.
సర్లే నేను పోతాను, నీకు మాట.
నేను వస్తా చెప్పండి. ఎక్కడ
గుడివాడ చెప్పు అడ్రస్, మీ అన్న అదే కదా చదివేది.
ఎక్కడ? గుడివాడలోనా? ఎక్కడ?
నేను ఆడికి పోలే అంకుల్.
అది ఎక్కడ, ఏ ఊర్లో? అందుకని యోగశ్రీ కూడా అక్కడే చేరుతుంది. అయితే ఏం యోగశ్రీ మాట్లాడు, మాట్లాడవా?
ఏంది ఊరికే ఏమొద్దు ఏమొద్దు అంటున్నావే?
మీరు ఐదు మంది ఫ్రెండ్స్ బాగున్నారు, మాట్లాడారు ఏదన్నా స్వీట్ మెమరీ. ఎప్పుడు మీ పెద్ద ఎట్టే ఉంటుంది వీడియో ఇది.
ఏం మాట్లాడాలంటే చెప్తా.
అట్లా కాదు.
ఎవరి పేర్లు వాళ్ళు చెప్పుకోవచ్చు.
ఇంట్రడ్యూస్ our self అని చెప్పు.
అప్పా ఏమొద్దు.
చెప్తాలే, చెప్తాం, ఓకేనా?
ఉమ్.
Good evening to one and all. Let me introduce ourselves. She is Tanushree, me Preeti, she is Mokshita, she is Yogashree, she Ashwini. We all are from seventh Olympiad Shloka school.
అంతేనా?
Thank you. అంటే
One two three four five చెప్పు.
సరే సరే.
Five six seven eight.
రండి. ఉమ్. హాయ్, రండి, అంత బయటికి రండి. మా పిల్ల వచ్చింది ఫోటో ఇది. లైన్ నిలబడుకోండి అందరు వరుసగా. అట్ల లైన్, ఇట్ల లైన్. ఓకే.
నువ్వు రౌండ్ తిరిగి.
ఏ స్టాప్ స్టాప్, నువ్వేంటి హ్యాండ్?
ఏ ఇటు పట్టుకొని, ఏ లాంగ్ వస్తుంది చాలా. పట్టుకో అశ్విని. అదే లైక్ మధ్యలో ఇటు కూర్చో, మధ్యలో ఇటు కూర్చో, మధ్యలో ఇటు కూర్చో.
డాన్స్ చేద్దాం అట్లే, అట్లే డాన్స్ చేద్దాం. Model like this Preethi, like this.
అలా కూర్చోవడం వద్దులే పాప.
ఏ బాగుంది అది నిజంగానే. అందరూ వాళ్ళ పాటికి వెళ్ళిపోండి.
Ready, one two three start go.
ఏ వద్దు, వెడల్పు అంటే హ్యాండ్.
తిరగండి తిరగండి రౌండ్ చిన్నగా. దా మధ్యలో.
ఇదో బర్త్డే. ఇది తను.
ఆ.
మధ్యలో.
Tanushree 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 Tanushree.
అయ్యయ్యో.
నేను ఉంటా నేను ఉంటా.
ఎవరో అవుట్. ఇటురాలే.
అయ్యయ్యో.
బుద్ధి లేదా నీకు? ఎన్ని?
ఏందో ఎమర్జెన్సీ అని పెట్టినావు.
One two three.
రే ఏ danger danger
Danger danger danger.
popcorn popcorn sweet potato sweet corn
Sweet
potato sweet potato. ఏ హర్ష దగ్గర పోదు. Sweet corn sweet corn sweet potato sweet corn sweet corn sweet potato
pulihora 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 pulihora.
sweet potato
Warangal bus పోదాలి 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 bus.
sweet potato. పులిహోర ఏ మరి తెచ్చిస్తావు హర్ష.
వరంగల్ బస్ వెళ్ళిపోతుందమ్మా, రండి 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 రండి.
Ashwini Ashwini hair oil
Ashwini hair oil.
ముసలం దగ్గర అప్పుడు పట్టుకుందే.
Warangal Warangal bus
Hair oil
hair oil.
hair oil. Ashwini hair oil Ashwini hair oil Ashwini hair oil Ashwini hair oil
Ashwini hair oil hair oil.
Ashwini
Ashwini hair oil.
Out out.
You are my honey, you are my Johnny. Na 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 na, oh oh. Oh Priya Priya, oh my dear Priya, నీ ప్రేమలో మనసే మునిగింది వేళ. తెలుసా నీకైనా ఒంటరి ఊహల్లో ఉన్న ఊపిరిలో నువ్వేలే ప్రియా. I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా అలిగిన నా చలి నవ్వుల్లో నీ ప్రేమని చూస్తున్నా. You are my everything, you are my everything, you are my everything, you are my everything. Oh Priya Priya, oh my dear Priya, నీ ప్రేమలో మనసే మునిగింది వేళ.
ఉన్నారన్నారన్నా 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 ఓ.
అనుకుంటే నా పెదవి నిన్నే దాచుకుంటుంది.
విడిగా నిన్ను దానను, నీకేం కానివ్వను, కదిలే నీ కలకు ప్రాణం నేను. ఏమంటావో ఏమంటావో, I love you అని పలికినదే నిన్ను తాకిన గాజైనా, అలిగిన నా చలి నవ్వుల్లో నీ ప్రేమని చూస్తున్నా. You are my everything, you are my everything, you are my everything, you are my everything. I love you, baby.
ఆకాశం నేనై అంతటా ఉన్నా, తారల్లే నాపై మెరిసిపోలేవా? నీ అల్లరిలోనే తేలిపోతుంటే ఈ చెలిమే చేనువై చేరుకోలేవా?
ఉన్నా నీ కందను నాలా ప్రేమి.